హలో ఫ్రెండ్స్, ఈరోజు అంబరెల్లా ఫ్రాక్ కటింగ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా లైనింగ్ క్లాత్ 4 మీటర్లు తీసుకొని అందులో 80 పాయింట్లు బాడీ పార్ట్ కోసం డివైడ్ చేసుకోవాలి. ఈ డివైడ్ చేసుకున్న 80 పాయింట్లు క్లాత్ని ఇలా చూపిస్తున్న విధంగా మడత పెట్టుకోవాలి. క్లోజింగ్ పార్ట్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ ఆపోజిట్ వైపు ఉండాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి బాడీ జంప్ ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. నేనైతే 15 సెంటీమీటర్లు తీసుకున్నాను. తర్వాత ఇలా నెక్కు 3 సెంటీమీటర్లు, షోల్డర్కి 3 సెంటీమీటర్లు తీసుకొని మొత్తం 6 సెంటీమీటర్లు ఉండేలా చూసుకొని మనకి ఇది సంక అండి. సంకకి 6 ఇంచులు తీసుకొని మార్క్ వేసుకోవాలి. తర్వాత మనం నడుము చుట్టుకొలత పట్టుకుంటాం కదా, మనకి ఎంత నడుము ఉందో అంతలో నాలుగో భాగం నాకైతే 9 వచ్చింది. ఆ 9కి 1 ఇంచి యాడ్ చేసుకోవాలి ఎక్స్ట్రా కుట్లలోకి. ఆ ఎక్స్ట్రా 1 ఇంచు తీసుకున్న తర్వాత మనకి 9 చూపిస్తున్నాను కదా, మొత్తం కలిపితే 10 ఉంది. తర్వాత మనకి బాడీ చూసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 1 ఇంచి పెట్టుకొని ఇలా క్రాస్గా రౌండ్ వేసుకొని మనం బాడీకి ఒక లైన్ వేసుకోవాలి స్ట్రైట్గా. తర్వాత ఇది మన ఫ్రంట్ పార్ట్ అండి. మనకి ఫ్రంట్ నెక్ ఎంత కిందికి ఉండాలో అంత ఇలా రౌండ్ వేసుకొని మార్కర్తో రౌండ్ వేసుకోవాలి. తర్వాత ఈ సంక రౌండ్ ఉంది కదా, ఈ వేస్టేజ్ క్లాత్ అంతా డివైడ్ చేసుకోవాలి. తర్వాత ఈ షోల్డర్లు ఇలా ఓపెన్ చేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో ఇలా కట్ చేసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇది బ్యాక్ పార్ట్. మనకి బ్యాక్ నెక్ ఎంత జంప్ కావాలో అంత మార్క్ అలా వేసుకొని ఇలా 3 ఇంచెస్ ఇలా ఉండేలా చూసుకోవాలి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను. అలా నేను చూపిస్తున్నట్టుగా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి షోల్డర్లు. తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని. కింద వచ్చేసి అలా ఒక చిన్న మార్క్ పెట్టుకొని అలా డౌన్ చేసుకోవాలి. దాన్ని క్రాస్ కటింగ్ అలా చేసుకోవాలి.
ఇది బాడీ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కింద అంబ్రెల్లా చూద్దాం. ఈ క్లాత్ని మనం 4 ఫోల్డింగ్ చేసుకోవాలి క్లాత్ని. ఇలా 5 ఇంచెస్కి ఇలా చూపిస్తున్న విధంగా రౌండ్ వేసుకోవాలి. దీనికి కూడా సేమ్ మనం నడుము ఎంత ఉందో అంత తీసుకొని నాలుగో భాగాన్ని ఇలా చుట్టూ తీసుకోవాలి. మనకి ఎంత జంపు కావాలో అంత ఆ పాయింట్కి అలా మార్క్ పెట్టుకోవాలి. ఆ మూల నుండి ఈ చివరి దాకా అలా పట్టుకోవాలి టేపు. మనకి ఎంత జంపు కావాలో అంత. తర్వాత ఇక్కడ ఈ రౌండ్ వేసాం కదా, అక్కడి నుంచి మార్క్ పెట్టుకొని పైన ఆ మూల నుంచి ఇలా వేసుకోవాలి. ఇలా చుట్టూరు మార్క్ వేసుకుంటూ ఆ చివరి దాకా వేసుకోవాలి. ఇవంతా టేప్ కొలతలే అండి. మనం డ్రెస్ ఆల్తి పట్టుకొని టేప్ కొలతలతో అంబ్రెల్లా ఫ్రాక్ కట్ చేయొచ్చు. ఇలా ఆ చివర్లు ఓపెన్స్ అట్లా చేసుకుంటూ వేస్ట్ కింద క్లాత్ అంతా ఇట్లా కట్ చేసేసుకోవాలి రౌండ్. ఈ కింద రౌండ్ని ఫస్ట్ మనం కట్ చేసుకొని తర్వాత ఈ ఫోల్డింగ్ పైన మార్క్ వేసుకున్నాం కదా నడుము, అది వచ్చేసి కట్ చేసుకోవాలి. పైన కట్ చేసి కింద చేసామనుకోండి అది క్లాత్ జరిగిపోయి ఇంచులు మించులు అయిపోతుంది. ఇలా చేసుకోవాలి. ఇది మెయిన్ క్లాత్. మెయిన్ క్లాత్ కూడా సేమ్ అండి. ఇలా 4 ఫోల్డింగ్ చేసుకొని ఇలా మార్క్ వేసుకోవాలి. ఇది 34 size inches, 30 నడుము 34 size వాళ్ళకి ఈ లాంగ్ ఫ్రాకు. మన నడుము కొలత 34లో నాలుగో భాగం ఎంత వస్తే అంత నడుము చుట్టుకొలత వేసుకొని తర్వాత మనకు కిందికి ఎంత పొడవు కావాలో అంత చూపిస్తున్న విధంగా పెట్టుకొని మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత చుట్టూరు అలా రౌండ్ వేసుకుంటూ కట్ చేసుకోవాలి.
టేప్ అలా ఎత్తుకుంటూనే మార్క్ వేసుకోవాలి. జరిపామంటే క్లాత్ అనేది జరిగిపోతుంది, అప్పుడు కటింగ్లో మనకి సరిగ్గా రాదు. టేప్ ఎప్పుడైనా కానీ అలా పైకి ఎత్తి పెట్టుకుంటూ మార్క్ వేసుకోవాలి చిన్న చిన్నగా. ఇది అంబ్రెల్లా టైప్లో, ఇది అంబ్రెల్లా ఫ్రాక్ అండి. అలా చిన్న చిన్న మార్కులు రౌండ్గా వేసుకోవాలి. ఆ చివరి దాకా. మార్కింగ్ వేసాం కదా, అదంతా ఇలా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ వెస్ట్ ఉంది కదా, అది నడుము, అది కట్ చేసుకోవాలి. ఇవి హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా సేమ్ అండి. మనకి రెండు హ్యాండ్స్ కావాలి కదా, అందుకు 4 మడతల మీద క్లాత్ మడత పెట్టుకొని మనకి ఎంత హ్యాండ్స్ కావాలో అంత ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఆ షోల్డర్ జాయింట్ దగ్గర ఆ చిన్న ఖర్చు పెట్టుకోవాలి. ఈ హ్యాండ్స్ ఓపెన్ చేసుకోవడమే.